దీనికి సంబంధించి స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ అన్నది చాలా అవసరము ఇంపార్టెంటు అన్న సంగతి కూడా తెలిసి ఉన్న వ్యక్తులుగా ఈరోజు దీంట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్న ప్రతి క్రీడాకారుడికి ప్రతి క్రీడాకారుడు కూడా ప్రమాణం చేయాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా నాతో పాటు నా చేతులపైకి ప్రమాణం చేయమని చెప్పి కూడా అడుగుతా ఉన్నా ఆడుదామాంధ్ర టోర్నమెంటు రెండు వేల ఇరవై మూడులో పాల్గొనుచున్న అందరి క్రీడాకారుల తరఫున నేను ప్రమాణం చేయుచున్నాను మేము నిజమైన క్రీడా స్ఫూర్తితో క్రీడల నియమ నిబంధనను గౌరవిస్తూ మరియు వాటికి కట్టుబడి ఉంటూ పాల్గొంటామని ప్రమాణం చేస్తున్నాను మనందరితో ప్రమాణం చేయించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలకు హృదయపూర్వక ధన్యవాదాలు అలాగే ఇప్పుడు ప్లేయర్స్ కి కిట్ లో అందజేస్తారు ముందుగా క్రికెట్ ఆడేటువంటి మేల్ క్రికెట్ బహదూర్ రామ్ ప్రసాద్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి మహిళల చేతుల మీదుగా కిట్ టోటల్ కిట్ ను అందుకోవాల్సిందిగా కోరుతున్నాం బహదూర్ రామ్ ప్రసాద్ తర్వాత ఉమెన్ క్రికెట్ తాడిపోయిన బాజీ తాడిపోయిన బాజీ టోటల్ కిట్ సచివాలయం స్థాయిలో ఇస్తున్నటువంటి బేసిక్ కిట్ ని గౌరవ ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా ఇప్పుడు ఒక టీమ్కి ప్రదానం చేస్తున్నారు తర్వాత తాడిపోయిన బాజీ ఈ కిట్ లో రెండు బ్యాట్స్ ఉన్నాయి అలాగే హాట్ టెన్నిస్ బాల్స్ ఆరు స్టాంప్స్ ఆరు వికెట్ కీపింగ్ లో వన్ పెయిర్ కిట్ బ్యాగ్ ఒకటి ఉంది దాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు అందజేస్తున్నారు తర్వాత తాడిపోయిన బాజీ అందజేసి అందుకుంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యల చేతుల మీదుగా క్రికెట్ కిట్ ఉమెన్ క్రికెట్ అందుకుంటున్నారు ఇందులో రెండు బ్యాట్స్ ఆరు హాట్ టెన్నిస్ బాల్స్ కూడా ఇందులో ఉంది దాన్ని ముఖ్యమంత్రి వల్ల చేతుల మీదుగా అందుకుంటున్నారు తర్వాత బ్యాడ్మింటన్ మెన్ తిరుపతి వెంకటేష్ తిరుపతి వెంకటేష్ తదుపరి బ్యాడ్మింటన్ ఆటకు సంబంధించిన కిట్ ను రాష్ట్ర ముఖ్యమంత్రి వరి చేతుల మీదుగా అందుకోవలసిందిగా కోరుతున్నాం ఇందులో రెండు బ్యాండ్స్ అలాగే వన్ బైరల్ సిక్స్ కాక్స్ అలాగే వన్ నెట్ ఆర్గనైజింగ్ కమిటీకి సంబంధించినటువంటి నెట్ ఇవన్నీ ఇందులో ఉన్నాయి తర్వాత వాలీబాల్ కు సంబంధించినటువంటి కిట్న అందుకోవాల్సిందిగా అభినయ్ రెడ్డి హరిజ్యోత్ రెడ్డి గారిని కోరుతున్నాం వాలీబాల్ కు సంబంధించినటువంటి దానిలో ఒక బ్యాడ్మింటన్ కిట్ ను అందుకుంటున్నారు ప్లేస్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్ల చేతుల మీదుగా ముఖ్యమంత్రి గారు ప్లేస్ కు అందజేశారు తర్వాత వాలీబాల్ కిట్ అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం ఇందులో ఒక నివ్య స్పైక్ స్టా అలాగే ఒక వాలీబాల్ నెట్ ఉంటుంది దాన్ని అందుకుంటున్నారు అభినయ్ రెడ్డి ఎస్ అభినయ్ రెడ్డి సిహెచ్ హరిజ్యోతికారెడ్డి గారు వాలీబాల్ కిట్ ను అందుకుంటున్నారు ఇక్కడ ముఖ్యమంత్రి గారి చేతి మీదుగా వీరు అందుకుంటున్నారు ఆట ఆడే వారందరికీ కూడా ఇవే కిట్లు అందజేయడం జరుగుతుంది అలాగే ప్రతి సచివాలయానికి మూడు కిట్లు కూడా అందజేయడం జరుగుతుంది ఇప్పుడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు స్పోర్ట్స్ టీం ను పరిశీలించడానికి వెళ్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పోర్ట్స్ టీం ను పరిచయం చేసుకుంటారు ఇప్పుడు

రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోకో ప్లేయర్స్ ఇంటరాక్ట్ అవుతున్నారు దాన్నంతా మనం చూస్తున్నాం లైవ్ లు కోకో ప్లేయర్స్ తో మరి ఇంటరాక్ట్ అవుతున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైనటువంటి క్రీడా సంబరం క్రీడా పండుగ నలభై ఏడు రోజుల పాటు జరిగేటువంటి ఆడుదాం ఆంధ్ర అందరికీ ఆట మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర ముఖ్యమంత్రి వనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు